తన అభిమాన హీరో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై ఉన్న అభిమానంతో పవన్ చిత్రాన్ని రక్తంతో గీశాడు ఓ యువకుడు. అనుకున్నదే తడవుగా 5 గంటల పాటు శ్రమించి తన రక్తంతో పవన్ కళ్యాణ్ చిత్రం గీసి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఖమ్మం జిల్లా ముదిగొండకు చెందిన మాణిక్యం అఖిల్ అనే యువకుడు ఓవైపు పెయింటింగ్ పనులు చేస్తూనే మరోవైపు బొమ్మల్ని గీస్తుంటాడు. చిత్రలేఖనం అంటే చిన్నప్పటి నుంచి అఖిల్కు ఆసక్తి. ఆ ఆసక్తితోనే రాజకీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధులతో పాటు పలువురు చిత్రాలను గీశాడు. తన అభిమాన హీరో పవన్ కళ్యాణ్ పై తనకున్న అభిమానాన్ని చాటడానికి రక్తంతో ఆయన చిత్రాన్ని గీశాడు. పవన్ కళ్యాణ్ పై అభిమానంతో మాత్రమే ఆయన చిత్రాన్ని తన రక్తంతో గీశానని, వేరే ఉద్దేశం ఏమీ లేదని అఖిల్ తెలిపాడు.
మాణిక్యం అఖిల్, మాది ముదిగొండ, ఖమ్మం జిల్లా, తెలంగాణ. నేను సహజంగా చిన్నప్పటి నుండి చిత్రకారుని. చిత్రకళ అంటే నాకు అభిమానం. అలాగే పవన్ కళ్యాణ్ గారు, నటుడు పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా అభిమానం. తను రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కావడం నాకు చాలా గర్వంగా ఉంది. సో అప్పుడప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానాన్ని వ్యక్తం చేయడానికి నా కళతోటి వ్యక్తం చేయడం జరిగేది. కానీ రీసెంట్గా తను డిప్యూటీ సీఎం కావడం నాకు గర్వంగా అనిపించి నా రక్తంతో పవన్ కళ్యాణ్ గారిది డయాగ్రామ్ చేయడం జరిగింది. అది అభిమానాన్ని వ్యక్తం చేయడానికి మాత్రమే నేను నా రక్తంతో పవన్ కళ్యాణ్ గారి చిత్రాన్ని గీశాను తప్పితే మరి ఏ ఇతర ఉద్దేశం లేదు.